దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మన మధ్యలో ఆత్మస్వరూపిగా ఉన్న యేసయ్యకి నా హృదయపూర్వకమైన వందనాలు దేవునికి చెల్లిస్తూ ఉన్నాను. మీరు కూడా శ్రద్ధా భయభక్తులు కలిగి మంచి ఫలములు ఫలించి యుగయుగాలు పరలోకపు తండ్రితో ఆనందించాలన్న ఆశ కలిగి దేవుని సన్నిధిలో కూర్చున్న మిమ్మలను అభినందిస్తూ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఈరోజు మార్కు సువార్త 15వ అధ్యాయం 1 నుంచి 15 వచనాలు, వచనము వెంబడి వచనాలు ధ్యానం చేస్తాం. ఈ 15 వచనాలన్నిటికీ కలిపి ఒక పేరు పెట్టబడింది. ఏంటి ఆ పేరంటే, నిర్దోషైన వానికి ఏమి విధించబడింది? శిక్ష, దోషికి విడుదల. ఇది దేవునికి ఇష్టమా అనే పేరు పెట్టడం జరిగింది. నిర్దోషికి శిక్ష విధించి దోషికి విడుదల ఇవ్వడం అన్నది దేవునికి ఇష్టమా అన్నది ఈ 15 వచనాల యొక్క సారాంశం. ఓకే, 1వ వచనం నుండి 15వ అధ్యాయం 15వ వచనం వరకు మొత్తం ఈ వచనాలన్నీ దేని గురించి మాట్లాడుతున్నాయంటే, నిర్దోషికి శిక్ష విధించి దోషికి విడుదల ఇవ్వడం దేవునికి ఇష్టమా అనే విషయాన్ని మనం చూస్తాం. ఓకే, అయితే దీన్ని మనము మొదటి 5 వచనాలు నిర్దోషికి శిక్ష విధించడానికి గల 4 కారణాలు కనబడుతున్నాయి. దోషికా నిర్దోషికా? నిర్దోషికి శిక్ష విధించడానికి గల 4 కారణాలు. ఒకటి, మతపరమైన 2 కారణాలు. 2, పౌర సంబంధమైన 2 కారణాలు. మొత్తం ఎన్ని కారణాలు? 4 కారణాలు. మొదటి 2 వచనాలలో, మొదటి వచనంలోనే 2 కారణాలు, రెండో వచనం నుంచి 5వ వచనం వరకు 2 కారణాలు, మొత్తం కలిపితే 4 కారణాలు. ఎవరికి? నిర్దోషైన వానికి శిక్ష విధించడకు గల 4 కారణాలు. అంటే నేరము రుజువు కాకపోయినా వాళ్ళు యేసు ప్రభు మీద ఏం మోపారు? నేరాన్ని మోపి ఆయనకి ఏమి విధించారు? శిక్ష విధించారు. ఆ తరువాత 6వ వచనం నుంచి 15వ వచనం వరకు దోషికి ఏం కలిగింది? విడుదల. విడుదలకు గల కారణాలు. ఇప్పుడు దాకా దేని గురించి మాట్లాడుకున్నాము? నిర్దోషిని శిక్షించడానికి గల కారణాలు.
దాంట్లో ఆ 4 కారణాలలో మొదటి కారణం ఏమిటి అనంటే, దేవాలయం పడగొట్టాడని, తిరిగి కడతానన్నాడని, పడగొట్టి తిరిగి కడతానన్నాడని. 2, దేవదూషణ చేశాడని. యేసు ప్రభువుని లేదా నిర్దోషైన యేసు ప్రభువుని శిక్షించడానికి కారణాలు చెప్తున్నాను. మూడో కారణం, కైసరికి పన్ను కట్టొద్దన్నాడని. నాలుగో కారణం, నేనే రాజును అన్నాడని. ఇవి నిర్దోషికి శిక్ష విధించడానికి గల 4 కారణాలు. ఇకపోతే దోషిని విడిపించడానికి గల 2 కారణాలు. దోషిని విడిపించడానికి గల కారణాలు. మొదటి కారణం ఏంటంటే, సహజంగా ఈ పసకా పండుగలో ఏం చేస్తారు? ఒక వ్యక్తికి విడుదల ఇస్తారు. కాబట్టి యేసు ప్రభుని విడిపిస్తాను అంటే వద్దు, మాకెవరు కావాలి? బరబ్బా కావాలి అన్నారు. 2, దోషమేమియో మాకు కనబడలేదు కదా, ఎవరిలో? యేసుక్రీస్తులో. అది ఎలా సాధ్యం అంటే, యేసు ప్రభువునికి శిక్ష విధించి బరబ్బాకి ఏం చేయాలి? విడుదల. అవి కారణాలు. ఇప్పుడు ఫైనల్గా ఏంటి? ఇది దేవునికి ఇష్టమా? ఇలా చేయడము దేవునికి ఇష్టమా? అది క్వశ్చన్ మార్క్. ఓకే, రైట్, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కొద్ది నిమిషాలు వాక్యం అనే రొట్టె విరచి ఆత్మకు జీవాహారంగా పెట్టి మమ్మలను సర్వ సత్యములోనికి నడిపించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మార్కు సువార్త 15వ అధ్యాయం మొదటి వచనాన్ని ప్రారంభిద్దాం. చదువమ్మా.
ఉదయము కాగానే ప్రధాన యాజకులను, పెద్దలను, శాస్త్రులను, మహాసభ వారందరూ కలిసి ఆలోచన చేసి.
చాలమ్మ. దీన్ని సన్హెడ్రిన్ సభ అంటారు. ఈ సన్హెడ్రిన్ సభలో 70 మంది సభ్యులు ఉంటారు. ప్రధాన యాజకుడు అధ్యక్ష వహిస్తాడు. కలిపితే 71. ఇది రాత్రి వేళ జరగకూడదు, రాత్రి వేళ జరగకూడదు. సరే, వీళ్ళు ఏం చేశారంటే తెల్లవారుజామున 5 to 6 యేసు ప్రభువుని శిక్షించడానికి లేదా నేరము మోపడానికి మతపరమైన నేరాలు చాలా ఉన్నాయి, అంటే వాళ్ళు మోపినవి, కానీ రెండు మాత్రమే మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ రెండేంటో చెప్తాను. మార్కు సువార్త 14వ అధ్యాయం 57వ వచనం.
అప్పుడు కొందరు లేచి, చేతి పని అయిన ఈ దేవాలయమును పడగొట్టి 3 దినములలో చేతి పని కాని మరి ఒక దేవాలయమును నేను కట్టుదునని వీడు చెప్పుచుండగా వింటిమని ఆయన మీద అబద్ధ సాక్ష్యము చెప్పిరి గాని.
చాలు, అంతే, సింపుల్. మొదటి నేరారోపణ ఏంటి? లేక ప్రభువుని శిక్షించడానికి ఆయన మీద మోపిన దోషమేమిటి లేక నేరమేమిటి అని అంటే, దేవాలయాన్ని పడగొట్టి కడతానన్నాడు. కరెక్టేనా ఇది? కరెక్టేనా? యేసు ప్రభు దేవాలయాన్ని పడగొడతానన్నాడా? యోహాను సువార్త 2వ అధ్యాయం 18వ వచనం. కరెక్టో కాదో చూద్దాం.
యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దానిని లేపుదునని వారితో చెప్పెను.
పడగొడతానన్నాడా, పడగొట్టుడి అన్నాడా? అక్కడేముంది? ఇక్కడ యేసు ప్రభు అన్న మాట వేరు, వాళ్ళు వక్రీకరించి చెప్పింది వేరు. కానీ వాక్య ఆధారం చూస్తే యేసు ప్రభు అలా ఏమాత్రము మాట్లాడలేదు. ఓకే, ఇది రీజన్ 1. రీజన్ 2, యేసు ప్రభుని అనగా నిర్దోషిని శిక్షించడానికి గల మతపరమైన రెండో కారణం చదువమ్మా. మార్కు సువార్త 14:61.
అయితే ఆయన ఉత్తరమేమియో చెప్పక ఊరకుండెను. తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడువైన క్రీస్తువు నీవేనా?
ఏమన్నాడు? పరమాత్మ అంటే దేవుని కుమారుడవు నీవేనా అంటే వెంటనే యేసు ప్రభు ఏమన్నాడు? నువ్వు అన్నట్టే. ఇప్పుడు యేసు ప్రభు దేవుని కుమారుడు, దేవుని కుమారుడు అనే మాటకు అర్థం తెలుసు కదా మీకు, చెప్పండి. దేవుడు. చూడండి, కొన్ని మీరు దేవుని పిల్లలారా, ఇక్కడ దీని భావం ఏంటంటే, దేవుడు అంటూ యేసు ప్రభు అంటున్నాడు, వాక్యము ఎవరి యొద్దకు వస్తే వారికే దైవం అనే పేరు వస్తే, సాక్షాత్తు దేవుడైన నేను దేవుడని చెప్పుకోవడం తప్పు కాదు కదా. అలాంటప్పుడు నేను దేవదూషణ చేసినట్టు అవుతుందా? కాదు. కానీ వాళ్ళు ఏం నేరం మోపారు యేసు ప్రభు మీద? అది ఇది మతపరమైన యేసు ప్రభుని శిక్షించడానికి గల మతపరమైన రెండు నేరాలు. ఇక్కడ మీకు అప్లికేషన్ ఇస్తాను. దేవుని పిల్లమేనా మనం? మనం అందరం దేవుని పిల్లలమేనా? యేసుక్రీస్తును ఎందరు అంగీకరించుదురో వారు దేవునికి పిల్లలు, అంటే దేవునికి కుమార్తెలు, కుమారులు. పరలోకంలో కుమారులే ఉంటారు, కుమార్తెలు ఉండరు. ఉందా మాట బైబిల్లో?
మీరందరూ దేవదూతల వలె ఉందురు. దేవదూతలకున్న పేరేంటి? కుమారులు. యోబు గ్రంథంలో ఉందన్నమాట. దేవదూతలకున్న పేరేంటి? కుమారులు. అందరూ పునరుద్ధానమందు దేవదూతల వలె ఉందురు అంటే అందరము కుమారులు. ఎందుకంటే ఈ శరీరములో ఉన్న ఈ భేదం ఉండదు స్త్రీ పురుషుడుకు. అందరూ మహిమ శరీరములో ఉంటారు, దేవదూతల వలె ఉంటారు. దేవదూతలు కాదు, వలె. కాబట్టి అందరం కుమారులమే పరలోకంలో. ఇక్కడ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే, యేసు ప్రభు దేవునికి కుమారుడు, దేవుడు. కానీ మనము దేవునికి కుమారుడము లేక కుమారులు అన్నంత మాత్రాన మనం దేవుళ్ళం కాదు. మీకు ఇప్పుడు అర్థమైందా? ఈ స్థానాన్ని మనం తీసుకోకూడదు, ఈ పదం మనం పలకకూడదు. ఇప్పుడు ఎవరైనా మాట్లాడుతూ నువ్వు దేవుళ్ళ లాంటి వాడు అనకూడదు. మన శరీరములో ఎక్కడ చూసినా పాప స్వభావమేనండి. ఆయనకి ఎక్కడ చూసినా హోలీ అండి. ఆయనతో మనం ఎక్కడ పోల్చుకుంటాం? కాబట్టి ఒక మనిషిని దేవుని స్థానాన్ని తీసుకొచ్చి నువ్వు దేవుడు అనకూడదు. అర్థమైందా? రైట్. యేసు ప్రభు అంటే నిర్దోషైన యేసు ప్రభు మీద ఈ విధంగా రెండు నేరాలు మోపారు. ఇది మతపరమైనది. అయితే మతపరమైన నేరాలు మోపినంత మాత్రాన వీళ్ళకి ఏమి రైట్స్ లేవు? యేసు ప్రభుకి మరణశిక్ష విధించే రైట్స్ లేవు. ఎందుకు? వీళ్ళు రోమా సామ్రాజ్యంలో ఉన్నారు, రోమా ప్రభుత్వం కింద ఉన్నారు. కాబట్టి మరణశిక్ష విధించే హక్కు రోమా ప్రభుత్వానికి ఉంది తప్ప యూదులకు లేదు. ఆ కారణము చేత ఇప్పుడు పౌర సంబంధమైనటువంటి విచారణకి తీసుకొని వచ్చారు. చదువమ్మా రెండవ వచనం స్టార్ట్. మార్కు రాసిన సువార్త 15వ అధ్యాయము 2వ వచనం నుంచి చదువు.
పిలాతు, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా ఆయన నీవన్నట్టే అని అతనితో చెప్పెను. ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి మరలా, నీ ఉత్తరం ఏమియో చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను.
చాలు. ఏం మోపారు? పౌర సంబంధమైన నేరాలు చాలా మోపారు. రెండు చెప్తాను. ఇప్పుడు దాకా ఎన్ని చెప్పాను? రెండు. దేనికి సంబంధించినవి? మత సంబంధమైనవి. ఇప్పుడు పౌర సంబంధమైనవి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాళ్ళు ఈ సన్హెడ్రిన్ సభవారు యేసు ప్రభు మీద మోపిన నేరాలు ఉన్నాయి కదా, అవే యాజ్ it is ఇక్కడ చెప్పొచ్చుగా. అవి చెప్పకుండా కొత్త ఎందుకు చెప్తున్నారు? యేసు ప్రభుకి మరణశిక్ష విధించాలి అని అంటే వాటి వల్ల మరణశిక్ష రాదు. ఏటి వల్ల? దేవదూషణ చేశాడని, దేవాలయం పడగొట్టి కడతాడని మరణశిక్ష రాదు. అందుకని వీళ్ళు ఏం చేశారు? పౌర సంబంధమైన నేరాలు మోపారు.
అవేంటో చెప్తాను ఇప్పుడు. ఓకే, లూకా సువార్త 23 అధ్యాయం 2వ వచనం.
ఇతడు మా జనమును తిరుగుబడ ప్రేరేపించుచు కైసరునకు పన్నియొద్దవనియు.
చాలు, కరెక్టేనా? పౌరుష సంబంధమైన నేరం ఏమంటే కరెక్టేనా? కైసరుకి పన్ను కట్టొద్దన్నాడు యేసు ప్రభు. వీళ్ళు మోపిన పౌరుష సంబంధమైన నేరం కరెక్టేనా? కరెక్టేనా? పన్ను కట్టొద్దన్నాడు, కరెక్టేనా? చదువు పాప, లూకా సువార్త 20 అధ్యాయం 2.
మనము కైసరునకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అని ఆయన నడిగిరి. ఆయన వారి కుయుక్తిని గుర్తెరిగి, ఒక దేనారము నాకు చూపుడి, దీని మీది రూపమును పై వ్రాతయు ఎవనివని అడుగగా వారు కైసరువి అనిరి. అందుకైన అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పెను.
అమ్మ విన్నారా? ఇక్కడ ఉన్న వాక్యానికి అక్కడ వాళ్ళు ప్రభువు మీద మోపిన నేరానికి పొంతనుందా? సంబంధం ఉందా? రిలేషన్ ఉందా? ఇప్పుడు ఏమని తేలింది? వీళ్ళు మోపిన నేరము పచ్చి అబద్ధం అని తేలింది. వినండి, వాళ్ళు తెలివిగా ఎలా అడిగారంటే కైసరికి పన్ను చెల్లించడము న్యాయమా కాదా? వినండి జాగ్రత్తగా. యేసు ప్రభువు కానీ వద్దు అని అంటే ఏమని నేరం మోపొచ్చు? రాజద్రోహి అని నేరం మోపొచ్చు. దేవునికి చెల్లించాల్సిన అవసరం లేదంటే ఏమని నేరం మోపొచ్చు? మత సంబంధమైన నేరం మోపొచ్చు. కానీ యేసుప్రభు చక్కగా ఏం చెప్పాడు? దేవునికి దేవునిది దేవునికి, కైసరికి కైసరి చెల్లించమన్నాడు. వాళ్ళు ఏమనుకున్నారు? ఏదో ఒకటి చెప్తాడు అనుకున్నాడు. మీరు గమనించారో లేదో, యేసు ప్రభుని యూదా మత పెద్దలు ఎప్పుడు ప్రశ్నించినా వెంటనే జవాబు చెప్పలే యేసు ప్రభు. యేసు ప్రభు కూడా మళ్ళీ వాళ్ళు ప్రశ్న వేశాడు. మీరు ఎక్కడన్నా చూడండి, యూదా మత నాయకులు వచ్చి యేసు ప్రభుని ఏదైనా అడిగితే వెంటనే జవాబు చెప్పలేదు. యేసు ప్రభు కూడా తిరిగి ప్రశ్నలు వేశాడు. జ్ఞానవంతులు జవాబు చెప్పరు, ప్రశ్నలు వేస్తారు. అర్థమైందా మీకు? అది గుర్తుపెట్టుకోండి. మీరు చదువుకునేటప్పుడు ఎక్కువ ప్రశ్నలు వేస్తున్నారంటే బాగా జ్ఞానం ఉందని అర్థం మీకు. వినండి, యేసు ప్రభువు ఇక్కడ నిర్దోషి అని తేల్చబడింది. ఎక్కడా యేసు ప్రభువు అట్ట కైసరికి పన్ను చెల్లించొద్దని చెప్పలేదు, ఇట్లా దేవునికి డబ్బులు ఇవ్వద్దని కూడా చెప్పలేదు. కానీ వీళ్ళు ఇప్పుడు సాక్ష్య ఆధారం లేదు కనుక ఏం మోపుతున్నారు? అబద్ధ సాక్ష్యం. ఓకే, ఇది ఏంటండి ఇప్పుడు మనం నేర్చుకున్నది?
ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. చదువు పాప. లూకా సువార్త 23 2వ వచనం బి.
తానే క్రీస్తును ఒక రాజుననియు చెప్పగా,
చాలు. నేను రాజునని చెప్పుకున్నాడన్న రెండో నేరం. దీన్నే పౌర సంబంధమైన నేరం అంటారండి. రాజు, రాజు. చూసారా? ఒక మాటను వక్రీకరించి చెప్పడం అంటే ఏంటో మీకు వివరిస్తాను ఇప్పుడు. చదువు పాప. యోహాను సువార్త 18వ అధ్యాయము 33. యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 33.
పిలాతు తిరిగి అధికార మందిరములో ప్రవేశించి యేసును పిలిపించి, యూదుల రాజువు నీవేనా అని ఆయన అడుగగా, యేసు, నీ అంతటి నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గూర్చి ఇది చెప్పిరా అని అడిగెను. అందుకు పిలాతు, నేను యూదుడనా ఏమి? నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరి కదా, నీవేమి చేసితివని అడుగుగా, యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు,
విన్నారు, నోట్ చేసుకోండి ఆ పదం. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు.
ఈ లోక సంబంధమైనది కాదు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడుకుంటున్నట్లు
నా రాజ్యము ఈ లోక సంబంధమైతే నేను యూదులకు అప్పగింపబడి ఉండేవాణ్ణి కాను. చదువుమా.
నా సేవకులు
నా సేవకులు ఏం చేయుదురు?
పోరాడుదురు గాని నా రాజ్యము ఏ సంబంధమైనది కాదనెను.
పోరాడుదురు. అది ఇప్పుడు నేను రాజును అన్నాడు. ఏ రాజును అన్నాడు? స్పిరిచువల్ కింగ్డమ్, ఆధ్యాత్మిక రాజ్యం. కానీ వాళ్ళు ఏమన్నారు? ఇప్పుడున్న ఈ ప్రజలకు నేనే. మీకు అర్థమైన పాయింట్? అప్పుడు ఎవరికి కోపం వస్తుంది ఈ మాట అంటే? కైసరు కోపం వస్తుంది. అంటే కైసరికి ఏం చేసినట్టు? ద్రోహం చేసినట్టు. అంటే రాజుండగానే యేసు ప్రభుని ఏ విధంగా అయినా ఏం చేయాలి? చంపేయాలి. చంపేయాలంటే ఏం ఉండాలి? ఆధారం. ఓకే దేవుని బిడ్డలారా, రెండో పాయింట్ దగ్గర ఒక మంచి పాఠం నేర్చుకోవాలి మీరు. అదేంటంటే, శరీరానికి ఆత్మకు మధ్య రోజు ఏముంది? పోరాటం. ఎందుకు? ఆధ్యాత్మిక రాజ్యం వేరు, భౌతికమైన రాజ్యము వేరు. భౌతికమైన రాజ్యములో శరీరం ఉంది, ఆధ్యాత్మిక రాజ్యములో మన ఆత్మ ఉంది. రెంటికి పొంతన కుదరదు. ఆధ్యాత్మిక రాజ్యం అంతా హోలీ హోలీ హోలీ, భౌతిక రాజ్యం అంతా సిన్ సిన్ సిన్, అంటే పాపం పాపం పాపం. మూడో పాయింట్కి వస్తున్నాను. చదువు పాప. 3 నుంచి 5 వచనాలు. మార్కు సువార్త 15వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు.
ప్రధాన యాజకులు ఆయన మీద అనేకమైన నేరములు మోపగా పిలాతు ఆయనను చూచి మరలా, నీ ఉత్తరం ఏమియో చెప్పవా? నీ మీద వీరు ఎన్నెన్ని నేరములు మోపుచున్నారో చూడుమనెను. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను.
నోట్ this point ఎవరైనా. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు పిలాతు? ఎందుకు ఆశ్చర్యపడ్డాడు?
ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి, ఈయన ఈ నేరాలు ఏమి చేయలా, చేయకపోయినా వాళ్ళు ఈయన మీద ఏం మోపారు? అప్పుడు నేరస్తుడు ఏం చేయాలి? మాట్లాడాలి. ఆ రైట్స్ ఉన్నాయి, కానీ ఈయన మాట్లాడా? ఇప్పుడు చెప్పండి, ఈయన పొందబోయే శిక్ష ఇష్టపూర్వకంగా భరించడానికి నిలబడ్డాడా? వాళ్ళు అన్యాయంగా మోపితే అయ్యో నా మీద మోపారు అన్న బాధతో ఉన్నాడా? అందుకు ఆశ్చర్యపడ్డాడు. ఎవరు కూడా ఇలాంటి ప్లేస్లో ఉన్నప్పుడు, అంటే నిష్కారణంగా ఎవరైనా నేరాలు మోపుతుంటే హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా స్వీకరించి నాకు ఈ శిక్ష వేయండి అన్నట్లు ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరూ ఆ శిక్ష నుండి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తారు. అలాంటిది ఏమీ కనబడల పిలాతుకి, అందుకు ఆశ్చర్యపడ్డాడు. అంటే యేసు ప్రభు వాంటెడ్గానే ఈ శిక్ష అనుభవిస్తున్నాడా? Yes or no? Okay, 5 వచనాలు అయిపోయినాయి. పార్ట్ 2కి వచ్చాము ఇప్పుడు. 6 నుంచి 15 వచనాల్లో 6 నుంచి 11 వచనం దాకా చదవమ్మా.
ఆ పండుగలో వారు కోరుకొనిన ఒక ఖైదీని పిలాతు విడిపించువాడు. అధికారులను ఎదిరించి కలహములో నరహత్య చేసిన వారితో కూడా బంధించబడి ఉండిన బరబ్బా అను ఒకడుండెను. జనులు గుంపుగా కూడి వచ్చి అతడు అది వరకు తమకు చేయుచూ వచ్చిన ప్రకారము చేయవలనని అడుగగా, ప్రధాన యాజకులు అసూయ చేత యేసును అప్పగించిరని పిలాతు తెలుసుకొని, నేను యూదుల రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగెను.
విన్నారా? పిలాతు మైండ్ అంతా ఎవరి మీద ఉంది? యేసు ప్రభుని విడిపించాలా, ఎవరిని శిక్షించాలా? బరబ్బాను. ఇప్పుడు మీరు బాగా ఆలోచించండి, బరబ్బాను విడిపించమని అన్నారు కదా, ఇంతకు బరబ్బా ఎవరు? 18:40 చదవమ్మా, యోహాను సువార్త 18:40. బరబ్బా ఎవరు?
అయితే వారు వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరల కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ.
విన్నారా? ఈ లోకములో దేవుని పిల్లలకు ఏమున్నాయి? లోకస్తులు దేవుని పిల్లలను హింసిస్తారా, హింసించరా? ఇప్పుడు దేవుని పిల్లలు లోకస్తుల నుండి హింసలను భరించమంటున్నాడా, తిరిగి పోరాడమంటున్నాడా? ఏంటి లాభం మనకు? ఏంటి మనకు లాభం ఏంటి? కష్టపడ్డామంటే ఏముండాలండి? ఫలితం ఉండాల. ఫలితం లేని కష్టం ఎందుకండి? ఈయన నిష్కారణంగా ఈయన మీద ఏం మోపారండి? నేరం. దీనివల్ల ఫలితం ఏంటో చూపించబోతున్నా మీకు.
ఓకేనా? 12 నుంచి 15 చదువు పాప.
అందుకు పిలాతు, అలాగైతే యూదుల రాజని మీరు చెప్పువాని నేనేమి చేయుదునని?
విన్నారా? అలాగైతే నేను యూదుల రాజుని ఏం చేయాలి?
వారు వానిని సిలువ వేయమని మరల కేకలు వేసిరి.
ఒక మాట ఉంది, వారి కేకలే గెలిచెను. నోరున్న వాళ్ళదే ఊరండి. గట్టిగా మాట్లాడితే ఇంక వాళ్ళదే కరెక్ట్ అయిపోద్ది. దీనికి అంగీకరించాడా పిలాతు? అంగీకరించాడా? యేసు ప్రభుని శిక్షించి బరబ్బాను విడుదల చేయడానికి అంగీకరించాడంటే, ఒక దోషిని విడుదల చేయడానికి, నిర్దోషిని శిక్షించడానికి పిలాతు అంగీకరించాడా? Yes or no? అంగీకరించకపోతే శిక్ష ఎలా పడిందండి? ఈయనేనండి శిక్ష విధించాల్సింది. రాజకీయ లబ్ధి కొరకు అంగీకరించాడండి. ఈయన కానీ అంగీకరించకపోతే ఈయన గవర్నర్గా తీసేస్తారండి, పదవి పోతుంది. కొన్నిసార్లు మనకు వచ్చే శ్రమలు ఎలా ఉంటాయంటే, దేవుణ్ణన్నా వదులుకోవాలా, ఉద్యోగాన్ని వదులుకోవాలండి. మనం పరువన్నా వదులుకోవాలా, దేవుణ్ణన్నా వదులుకోవాలా, కులానన్నా వదులుకోవాలా, దేవుణ్ణన్నా వదులుకోవాలా. అట్లాంటి శ్రమలు వస్తాయండి మనకు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 10వ వచనం. యెషయా గ్రంథం 53:10 చదువమ్మా.
అతని నలుగుగొట్టుటకు
అతనిని నలగగొట్టుటకు యెహోవాకు
యెహోవాకు ఇష్టమాయెను. ఇష్టమాయెను.
నిష్కారణంగా యేసు ప్రభు మీద నేరము మోపి యేసు ప్రభుని శిక్షించుటకు దేవునికి. పాప 4 నుంచి 6 వచనాలు చదువమ్మా. యెషయా గ్రంథం 53 4 నుంచి 6 వచనాలు చదువు.
నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తపడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను.
ఇప్పుడు ఎందుకు ఇష్టమైందండి దేవునికి? యేసు ప్రభుని నిష్కారణంగా ఏ తప్పు చేయకపోయినా నిర్దోషైన వానిని, నిష్కలంకుడైన వానిని, పరిశుద్ధుడైన వానిని ఇంత ఘోరంగా, ఇంత భయంకరంగా భూమిని దున్నినట్టు ఆయన దేహాన్ని దున్ని ఇంత ఘోరంగా హింసించడానికి, నలగగొట్టడానికి దేవునికి ఎందుకు ఇష్టమైంది? చదువమ్మ రోమపత్రిక 8వ అధ్యాయం 1వ వచనం.
కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షావిధియు లేదు.
చాలమ్మ.
మీకు అర్థమైందా? ఏమర్థమైంది ఈ వాక్యంలో? ఇక్కడ కూర్చున్న మనం అందరము దేనికి అర్హులము? శిక్షకు అర్హులము. ఎప్పుడైతే యేసు ప్రభు నమ్మామో విత్ ఇన్ 1 సెకండ్లో పరలోకం అందే. బందిపోటు దొంగ అంత ఫాస్ట్గా పరలోకానికి ఎందుకు వెళ్ళాడు తెలుసండి? ఆయనకి రావలసిన శిక్ష అంతా యేసు ప్రభు భరించాడు కాబట్టి. ఎంత క్లారిటీ ఉందండి. ఇప్పుడు క్రీస్తునందున్న వారికి అంటే నరకము లేదని అర్థం అండి. ఎంత ధన్యులం అండి మనం. పాఠం సమాప్తం. చెప్పండి, ఇప్పుడు క్రీస్తునందున్న వారికి. ఓకే, మరి అలాంటి ప్రభు వల్ల ఎందుకు తీసుకుంటున్నాం? యేసు ప్రభు పళ్ళెములో నీళ్లు పోసుకొని శిష్యులు పాదాలు కడుగుతున్నప్పుడు పేతురు నన్ను కడగొద్దంటే పేతురుతో యేసు ప్రభు అన్నాడు, నేను నీకు నువ్వు కడక్కపోతే నాలో నీకు పాలు పంపులు. మీకేమర్థమైంది? వెంటనే ఆయన అన్నాడు, అట్టయితే తల మొదలుకొని మొత్తం కడిగేయమన్నాడు. ఎవరా? పేతురు. అప్పుడు ప్రభు అన్నాడు, పిచ్చోడా, స్నానం చేసినోడు పాదాలు కడుక్కుంటే చాలు. స్నానం అంటే ఇప్పుడు మనం విన్నాం కదా, మొట్టమొదటిగా యేసు ప్రభువుని నందు విశ్వాసం ఉంచినప్పుడు కలిగిన రక్షణ. మారు మనసు రక్షణ రెండొకటేనా? మారు మనసు రక్షణ రెండొకటేనా? మారు మనసు పొందితే పరలోకం పోతారా? రక్షణ పొందితే పరలోకం పోతారా? రెండోసారి అడుగుతున్నాను, మారు మనసు పొందితే పరలోకం పోతారా? రక్షణ పడితే పరలోకం పోతారా? మారు మనసు తర్వాత రక్షణ, రక్షణ తర్వాత మారు మనసా? ఒక అబ్బాయికి మెంటలు, మైండ్ పనిచేయదు, అందువల్ల ఇంకొక అబ్బాయిని చంపేశాడు. ఇది కోర్టుకు వెళ్ళింది. కోర్టు జడ్జికి లాయర్ చెప్పాడు, అయ్యా వాంటెడ్గా అతన్ని చంపలేదు, అతనికి మెంటలు అని. అప్పుడు జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ ఏంటంటే, అతన్ని క్షమించి వదిలేస్తున్నాను. ఈ లోపల అతను చనిపోయాడు. ఈ మెంటలు ఉన్న అబ్బాయి చచ్చిపోయాడు. క్షమాపణ మీకు అర్థమవుతుందా? అంగీకరించి అతను ఆస్వాదించాలనుకున్నాడా? లేడు. జడ్జి ఇచ్చిన క్షమాపణ ఆస్వాదించాలంటే అతను ఏముండాలి? బతికుండాలి.
చచ్చిపోయిన తర్వాత రక్షణకు అవకాశము లేదు. బతికుండగానే వినండి, ప్రభువా నేను పాపిని, పరలోకం పోలేమండి. నా పాపాన్ని యేసు ప్రభు ఏం చేయాలండి? క్షమించాలా. అదేనండి ఇప్పుడు క్రీస్తునందున్న వారికి ఏ శిక్ష లేదు అంటారు. ఎప్పుడైతే యేసు ప్రభు మనల్ని క్షమిస్తాడో మనకు రావలసిన యాజటి శిక్ష ఆయన అనుభవించి. ఇప్పుడు చూడండి, పేతురుతో ఏమన్నాడు? స్నానము చేసిన వాడు అంటే అర్థం ఏంటి? నేను ఆల్రెడీ మిమ్మల్ని ఏం చేశాను? రక్షించాను. కానీ రక్షణలో ఎదిగేటప్పుడు ఏమవుతున్నాయి? డాగులు, మచ్చలు, కంటితో చూడడం, చెవితో వినడం, నోటితో మాట్లాడడం. వీటిని మనం బట్టలు ఉతుక్కున్నట్టు ఏం చేయాలి? అదే ప్రభు బల్ల, అదే ప్రభు బల్ల. నువ్వు తీసుకునే రొట్టె నిన్ను మార్చదు. నువ్వు ఎప్పుడైతే ఆ రియల్ రిపెంటెన్స్ పొందుతావో వెంటనే ప్రభు రక్తం నిన్ను లోన కడిగేస్తుంది. పీస్ ఆఫ్ మైండ్ వచ్చేస్తుంది. అమ్మయ్యా, ఈ లోపల, ఈ వారం లోపల ఎప్పుడు చనిపోయినా పరలోకం వెళ్ళిపోతుంది. అందుకే చర్చికి మిస్ కాకూడదు.